ఒక అద్భుతమైన నీటి అడుగున నగరం భారతదేశ తీరంలో కూడా చూడవచ్చు. ఇది ద్వారకా అని పిలువబడుతుంది మరియు పొడవైన పాయింట్ వద్ద ఇది ఐదు మైళ్ళ వరకు విస్తరించి ఉంటుంది.
ఉంటుంది. మరోసారి ఈ నగరం పురాతన ప్రపంచంలో అత్యంత అభివృద్ధి చెందిన నాగరికతకు సాక్ష్యాలను అందిస్తుంది. బే ఆఫ్ కాంబే రెండు వేల రెండు ప్రారంభంలో సముద్ర శాస్త్రవేత్తలచే కనుగొనబడింది. ఈ నగరం భారతదేశంలోని పశ్చిమ తీరంలో కాంబే గల్ఫ్లో నూట ఇరవై అడుగుల నీటి అడుగున ఉంది. నగరం ఐదు మైళ్ల పొడవు మరియు రెండు మైళ్ల వెడల్పుతో ఉంది. కార్బన్ డేటింగ్ సైట్ తొమ్మిది వేల ఐదు వందలు సంవత్సరాల పురాతనమైనదిగా అంచనా వేసింది మరియు మరింత అద్భుతంగా నిర్మాణ మరియు మానవ అవశేషాలు ఇప్పటికీ చెక్కుచెదరకుండా ఉన్నాయి. ఈ ఆవిష్కరణ శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరిచింది, ఎందుకంటే ఇది ఈ ప్రాంతంలోని అన్ని ఇతర అన్వేషణల కంటే ఐదు వేలు సంవత్సరాల కంటే ముందే ఉంది. ఇది నాగరికత యొక్క సుదీర్ఘ చరిత్రను ముందుగా ఊహించిన దానికంటే ఎక్కువగా సూచిస్తుంది. సముద్ర శాస్త్రవేత్తలు కోల్పోయిన శిథిలాలను గుర్తించడానికి సోనార్ చిత్రాలు మరియు సంబాటం ప్రొఫైలింగ్ను ఉపయోగించారు మరియు గత మంచు యుగంలో మంచు కప్పులు కరిగిపోయినప్పుడు ఈ ప్రాంతం మునిగిపోయిందని నమ్ముతారు. హిందూ దేవుడైన కృష్ణుడికి చెందినదిగా చెప్పబడే పురాతన మునిగిపోయిన నగరం గౌరవార్థం భారతీయ జాతీయులు కనుగొన్న ద్వారక బంగారు నగరం అని పిలుస్తారు. భారతదేశంలో అత్యుత్తమంగా అధ్యయనం చేయబడిన నీటి అడుగున ప్రదేశాలలో ఒకటైన ద్వారకా చాలా ఆకర్షణను కలిగి ఉంది, ఎందుకంటే ఈ ప్రదేశం హిందూ మతం యొక్క నాలుగు ధామాలలో తీర్థయాత్రకు పవిత్ర స్థలం ఒకటిగా పరిగణించబడుతుంది. ప్రాచీన సంస్కృత సాహిత్యం ప్రకారం శ్రీకృష్ణుడు ద్వారకా అనే పవిత్ర నగరాన్ని స్థాపించాడు. అది తరువాత సముద్రంలో మునిగిపోయింది. ద్వారక నుండి సముద్రపు పురావస్తు పరిశోధనలు పెద్ద సంఖ్యలో రాతి నిర్మాణాలను వెలుగులోకి తెచ్చాయి. ఇవి సెమికర్యులర్, దీర్ఘచతురస్రాకారం మరియు చతురస్రాకారంలో ఇంటర్టైడల్ జోన్ నుండి ముప్పై ఆరు మీటర్లు నూట ఇరవై అడుగులు వరకు నీటి లోతులో ఉంటాయి. అవి యాదృచ్ఛికంగా విస్తారమైన ప్రాంతంలో చెల్లాచెదురుగా ఉన్నాయి. ఈ నిర్మాణాలతో పాటు నిర్మాణాల వెంబడి ముప్పై ఆరు మీటర్ల నీటి లోతుకు మించి పెద్ద సంఖ్యలో రాతి యాంకర్లు గుర్తించబడ్డాయి. ఈ నిర్మాణాలతో పాటు నిర్మాణాల వెంబడి ముప్పై ఆరు మీటర్ల నీటి లోతుకు మించి పెద్ద సంఖ్యలో రాతి యాంకర్లు గుర్తించబడ్డాయి. భారతదేశంలోని పశ్చిమ తీరంలో గతంలో అత్యంత రద్దీగా ఉండే ఓడరేవు కేంద్రాలలో ద్వారకా ఒకటి అని ఈ పరిశోధనలు సూచిస్తున్నాయి.
చుట్టుపక్కల ప్రదేశాల తులనాత్మక అధ్యయనం ద్వారక యొక్క నిర్మాణాల తేదీ చారిత్రక కాలం మరియు మధ్యయుగ చివరి కాలం మధ్య ఉండవచ్చని సూచిస్తుంది. ప్రాచీన భారతీయ సంస్కృతి నాగరికత దాదాపు నాలుగు నుంచి ఐదు వరకు వేల సంవత్సరాల నాటిదని ప్రధాన స్రవంతి శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇంకా గల్ఫ్ ఆఫ్ కాంబే దిగువన ఉన్న శిథిలాలు కనీసం తొమ్మిది వేల సంవత్సరాల క్రితం నాటివి, అంటే ఆ ప్రాంతం నీటిలో మునిగిపోయిన సమయం వరకు. అంటే ఈ నగరం వరదలకు ముందు, అంటే కనీసం తొమ్మిది వేల సంవత్సరాల క్రితం ఉండి ఉండాలి. గల్ఫ్ ఆఫ్ కాంబే జలాల్లో జరిపిన అన్వేషణలు ఇసుకరాయి గోడలు, వీధుల గ్రిడ్ మరియు నీటి అడుగున డెబ్బై అడుగుల సముద్రపు ఓడరేవు ఉన్నట్లు కొన్ని ఆధారాలు బయటపడ్డాయి. పురాతన హిందూ గ్రంథాల ప్రకారం కృష్ణుడు అని పిలువబడే దేవత యొక్క నివాస స్థలంగా ఉన్న పురాణ కోల్పోయిన ద్వారకా నగరం యొక్క అవశేషాలు శిథిలాలుగా ప్రకటించబడ్డాయి.